అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ లవ్ జిహాద్ పై ఉక్కు పాదం మోపుతున్నారు. గతంలో చెప్పారు, ఇప్పుడు చేసి చూపిస్తున్నారు. రీసెంట్ గా మన గురువారం రోజున అస్సాం అసెంబ్లీలో ఒక బిల్లు తీసుకొచ్చారు, ప్రవేశపెట్టారు, అది పాస్ అయింది కూడా. ఆ బిల్లు పేరు ఏంటంటే Assam prohibition of polygamy bill. Polygamy అంటే మనందరికీ తెలుసు, ఒక వివాహం అయిన తర్వాత, ఒక భార్య ఉన్న తర్వాత ఆమెకు విడాకులు ఇవ్వకుండా మరొక భార్యతో, అంటే ఏకకాలంలో ఎక్కువ మంది భార్యలు లేకపోతే భర్తలు ఉండడానికి వీలు లేదు. ఇది టెక్నికల్లీ దాని యొక్క మీనింగ్. ఈ చట్టం ద్వారా చాలా కఠినమైనటువంటి శిక్షలు రాబోతున్నాయి. అంటే ఒక భార్య ఉంటుండగా మరొక వివాహం చేసుకుంటే 7 సంవత్సరాల జైలు శిక్ష పడబోతోంది. అలాగే గతంలో జరిగినటువంటి వివాహాలను చెప్పకుండా, వాటి వివరాలను చెప్పకుండా మరొక వివాహం చేసుకుంటే దానికి 10 సంవత్సరాల జైలు శిక్ష అమలు కాబోతోంది అస్సోం రాష్ట్రంలో. ఈ చట్టాన్ని తీసుకొచ్చిన సందర్భంగా హిమంత బిశ్వ శర్మ ఒక మాట చెప్పారు. ఇది ఏదో ఒక మతాన్ని వ్యతిరేకించడానికి చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. This is not against Islam. ఇది ముస్లింలకి వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి చట్టం కాదు, ఇస్లాంకి వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి చట్టం కాదు. ఈ కొత్త చట్టం అన్ని మతాలకి వర్తిస్తుంది. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, జైనులు, బౌద్ధులు, అస్సాంలో ఉన్నటువంటి అందరూ ప్రజలకి కూడా ఈ కొత్త చట్టం వర్తిస్తుంది. ఒకే ఒక మినహాయింపు ఏంటంటే 6th షెడ్యూల్లో ఉన్నటువంటి ఆ 6th schedule ఏరియాలో ఉన్నటువంటి ట్రైబల్ ఆ తెగలకు మాత్రమే ఈ యొక్క చట్టం నుంచి మినహాయింపు ఉంది. అక్కడ ఉండేటువంటి ఆ వాళ్ళ ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు కొంచెం భిన్నంగా ఉంటాయి కాబట్టి దాన్ని ఒక్కదాన్నే పరిగణలోకి తీసుకుని ఆ 6th schedule ఏరియాలో ఉన్నటువంటి ఆ ట్రైబల్స్కి మాత్రమే మినహాయింపు ఉంది. మిగిలిన అందరూ ప్రజలకి కూడా, అన్ని మతాల వారికి కూడా ఈ పోలిగమి బిల్ అనేది, ఈ పోలిగమి చట్టం అనేది వర్తిస్తుంది. ఇంతకు ముందులాగా మేము 2 పెళ్ళిళ్ళు చేసుకుంటాము, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటాము, 4 పెళ్ళిళ్ళు చేసుకుంటామంటే ఇక అస్సాంలో నడవదు. ఈ లవ్ జిహాద్ అనేటువంటి దీంతో చాలా మంది ఎంతమందిని చేసుకుంటారో లెక్కలేదు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కొత్త చట్టంతో చెక్ పడబోతోంది. అందుకని చాలా సివియర్ పనిష్మెంట్స్ దీనికి ఉన్నాయి. 7 సంవత్సరాలు ఒక భార్య ఉంటుండగా మరొకరిని చేసుకుంటే 7 సంవత్సరాలు, గడిచిన గతంలో చేసుకున్నటువంటి వివాహాల గురించి చెప్పకుండా ఇంకొకరిని చేసుకుంటే 10 సంవత్సరాలు జైలు శిక్ష. మరి దీంతో చాలా మంది అంటున్నారు, చాలా మంది అప్రిషియేట్ చేస్తున్నారు హిమంత బిశ్వ శర్మ గారిని. ఇలాంటి చట్టం కేవలం అస్సాంకి ఒకటే కాదు, అన్ని రాష్ట్రాల్లో తీసుకురావాలి. ఇది ఒక అంటే ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, యూసీసీని, యూనిఫామ్ సివిల్ కోడ్ ని అమలు చేసే దిశగా ఆ డైరెక్షన్ లో ఈ యొక్క కొత్త చట్టాన్ని తీసుకొచ్చాం, దీన్ని అందరూ కూడా పాటించాల్సిందే. బి ఏ ట్రూ ముస్లిం అని ఒక సూచన, ఒక సలహా కూడా ఇచ్చారు ముస్లిం సామాజిక వర్గానికి. కాబట్టి మీరేమి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, కేవలం ఇది ముస్లింలను టార్గెట్ చేస్తూ తీసుకొచ్చినటువంటి బిల్లు లేదా చట్టం కాదు. గతంలో ఈ లవ్ జిహాద్ కేసుల్లో మనం చూసాం, చాలా అరాచకాలు జరిగేవి. ఎంతమందిని చేసుకున్న వాళ్ళు తెలియదు. ముఖ్యంగా హిందూ మహిళల్ని లేకపోతే యువతులను టార్గెట్ గా చేసుకుని తీసుకువెళ్ళిపోవడము, వివాహం చేసుకోవడం, ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత వాళ్ళని వదిలేయడము, ఇంకొకరిని చేసుకోవడము, ఒక్కోసారి వాళ్ళని జిహాదీ గ్రూపుల్లోకి తోయడము, విదేశాలకు సౌదీ అరేబియా లాంటి దేశాలకు వాళ్ళని ఎక్స్పోర్ట్ చేసేయడము, హ్యూమన్ ట్రాఫికింగ్, ఇలాంటి నేరాలు ఘోరాలు ఇవన్నీ కూడా జరిగాయి. సో ఇక్కడి నుంచి కూడా ఈ కొత్త చట్టాన్ని అమలు చేయడం ద్వారా హిమంత బిశ్వ శర్మ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అఫ్కోర్స్ దీన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది అనుకోండి. యూసీసీ పేరెత్తడం ద్వారా మరొకసారి అతను పవర్లోకి రాలేడు, మరొకసారి అధికారంలోకి రాలేడు. ఇవన్నీ కూడా మాటలు కాంగ్రెస్ పార్టీని చూస్తున్నాయి, అది వేరే చర్చ. అండ్ టర్కీ లాంటి ముస్లిం కంట్రీలో కూడా ఈ పోలిగమీని బ్యాన్ చేశారు. మరి అక్కడే బ్యాన్ చేసినప్పుడు మనలాంటి దేశంలో ఈ పోలిగమి అంటే ఈ బహుభార్యత్వం అనేది అవసరమా చెప్పండి? అంటే ఆ ముసుగులో ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, ఎంతమంది మహిళలకు అన్యాయం జరుగుతుంది, ఎంతమంది మహిళలు కన్నీళ్లు పెట్టారు, పెడుతున్నారు. సో నారీ శక్తికి మా ప్రభుత్వం ఇచ్చేటువంటి విలువ ఏంటి అంటే ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడం ద్వారా మీ మహిళలకు న్యాయం చేయదలుచుకున్నాం అని హిమంత బిశ్వ శర్మ గారు చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఈ కొత్త చట్టం ఏది, ఈ అస్సాం ప్రొహిబిషన్ ఆఫ్ పోలిగమీ చట్టం మిగిలిన రాష్ట్రాల్లో కూడా తెస్తారేమో చూడాలి. బట్ తీసుకురావాలని కోరుకుందాం, ఎందుకంటే మహిళలకు న్యాయం జరగాలి, మహిళలకు కన్నీరు పెట్టకూడదు. మరి ఈ చట్టం పట్ల మీ అభిప్రాయం ఏంటి, మీకు ఏమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనం మరొక వీడియోలో కలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.